నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా చాలా మిస్ అవుతున్నా నేను అయితే నేను ఖాళీ కడతాను నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్ గా ఉంది నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం నెవర్ ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే నీ లెవర్ వేరు ఇంకా అంతే నీకు తాలి కట్టిన తర్వాత నీకే అర్థమవుతాయి నా ప్రేమ సరే నీ నా ముద్దుల పెళ్ళమ్మా నువ్వు అంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేను ఓకేనా నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా రాధి చాలా మిస్ అవుతున్నా చాలా గుర్తుకొస్తున్నా బట్ ఏం చేస్తాం కానీ నేను వచ్చుడితోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి లవ్ యూ లవ్ యు మిస్ యూ లవ్ యు నాతో నవ్వట్లేదమ్మా చాలా పెయిన్గా ఉంది హార్ట్లో నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిచి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది యువర్ డిసిజన్ బట్ ఫర్ ఎవర్ నెవర్ ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా అంటే ఇంకా అది నువ్వు వేరు ఇంకా అందరు వేరు నా బెస్ట్ వేరు నువ్వు వేరు అంతే ఆ లెవర్ వేరు ఇంకా అంతే నీకు తాళి కట్టిన తర్వాత నీకే అర్థమవుతుంది నా ప్రేమ సరేని నా ముద్దుల పెళ్ళమా నువ్వు అంటే అట్లనే నీకు ఎక్కువ కష్టపడకు నీకు చూడు నీకు అయినంత వరకే చూడు నేను వద్దంటలేదు ఓకేనా